హాయ్ అండి, మా గార్డెన్లో ఇంకో కొత్త రకం పండ్ల మొక్క మీకు చూపిస్తున్నాను. ఇది ఉసిరికాయలాగా ఉంటాయి కదండి చూడటానికి, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. పులుపు తీపి కలిపినట్టు ఉంటుందన్నమాట. నేను లాస్ట్ ఇయర్ పెట్టాను. లాస్ట్ ఇయర్ ఒకే ఒక కాయ వచ్చింది. ఈ సంవత్సరం మటుకి కొంచెం పర్వాలేదు, ఒక 10 కాయల దాకా వచ్చాయి. ఇవి టేస్ట్ మటుకి చాలా బాగుందండి. దీన్ని సూర్యనామం చెర్రీ ఫ్రూట్ అంటారు. నాకైతే చెట్టుకున్నప్పుడు ఆ కాయలను చూస్తుంటే ఎంత ముచ్చటగానో అనిపిస్తుంది. ఇవి ఒకటి, బార్బడాస్ చెర్రీ ఒకటి, ఈ చెర్రీ టైప్ అన్నీ కూడా ఇలానే ఉంటాయేమో. ఇవైతే హ్యాంగింగ్ అవుతూ ఉంటాయి. నాకు అది ఎంత ముద్దుగానే అనిపిస్తాయి. చిన్న చిన్న కాయలేనండి, ఉసిరికాయ సైజే ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం అది పులుపు ఉంటాయి కదా, ఇది అట్లా కాకుండా చక్కగా తీపి పులుపు అంతా కలిపినట్టుగా అది రకమైన వింత టేస్ట్గా ఉంటుంది అనమాట. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. మరి నెక్స్ట్ ఇయర్ మంచిగా కాపు వస్తుందేమో. ఈ ఇయర్ మాత్రం చెట్టు బాగానే పెరిగింది, కానీ ఫ్రూటింగ్ మటుకి తక్కువ వచ్చింది. పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే కాయ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియటం కోసమే కదా మనకి. అందరం టేస్ట్ చూసాము తలా ఒక కాయ తీసుకొని. కానీ చెట్టు ఎదకి కాయలు చూడటానికి అందంగా, తింటే టేస్ట్గా చాలా ముచ్చటగా అనిపించిందండి నాకు చెట్టుకు కాయను చూస్తుంటే. ఇది మీకు దొరికితే కనుక కొనుక్కోవచ్చు. మనం ఇంట్లో హెల్తీ ఫ్రూట్ కిందనే పనికి అదే యూస్ చేసుకోవచ్చు. నాకైతే కనుక బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కనుక కొనుక్కోండి. ఉంటానండి.